హలో అండి అందరికీ, welcome back to my channel creative happy life. నేను మీ ఉమా మహేష్ని. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నానో తెలుసా? జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి గుడికి. ప్రెసెంట్ అయితే నేను మెట్రో స్టేషన్లో ఉన్నాను, KBHP దగ్గర. నేను మా వారు ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఈలోగా ట్రైన్ వచ్చింది, స్టార్ట్ అయిపోయాము. KBHP నుండి జూబ్లీ హిల్స్కి 13 స్టేషన్స్ అంట. మధ్యలో ఒక దగ్గర చేంజ్ అవ్వాలి. ట్రైన్లో అస్సలు ఖాళీ లేదండి, కూర్చోడానికి సీట్లు కూడా లేవు. విండో దగ్గర నిల్చొని నేను లొకేషన్స్ చూసుకుంటూ ఎంజాయ్ చేసుకుంటూ కొంచెం వీడియోస్ కూడా కవర్ చేసుకుంటూ ఫైనల్ కరెక్ట్ లొకేషను శ్రీ పెద్దమ్మ తల్లి గుడి, road number 55, CBI colony, Jubilee Hills, Hyderabad. Finally మేము టెంపుల్కి అయితే రీచ్ అయిపోయామండి. ఇక్కడ 150 సంవత్సరాల నుండి పెద్దమ్మ తల్లి అమ్మవారు పూజలు అందుకుంటున్నారంట. ఇక్కడ బోనాలు కూడా సంవత్సరానికి ఒక్కసారి కాదటండి, ప్రతి ఆదివారము ఇక్కడ బోనాల ఉత్సవం జరుగుతుందంటండి. వచ్చిన వాళ్ళందరూ కాయిన్స్ నిలబెట్టి ఆ తర్వాత దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నారు. నేను కూడా ట్రై చేస్తాను. ఫైనల్లీ నిలబెట్టాను. ఇక్కడ ఈ ఆలయానికి వేల సంవత్సరాల చరిత్ర ఉందటండి. ఒకప్పట్లో ఇక్కడ నివసించిన ఆదిమ తెగల కులదేవత అంటండి ఈ అమ్మవారు. ప్రదక్షిణ అయిపోయిన తర్వాత టెంపుల్లోకి వెళ్తున్నామండి దర్శనం కోసమని. జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. మేము గుడి లోపలికి వెళ్తున్నాము కూర్చోవడానికి కొంతసేపు దర్శనం అయిపోయిన తర్వాత.
మా వారు మాత్రం వీడియోస్, ఫొటోస్ తీసే పనిలో చాలా బిజీగా ఉన్నారు. మొత్తం temple అంతా కవర్ చేసేలాగా వీడియోస్ తీస్తున్నారు. నేను కొన్ని చెప్తున్నాను టిప్స్ ఆయనకి. అమ్మవారిని కూడా క్యాప్చర్ చేద్దామని ట్రై చేస్తున్నాం, చూడాలి. కానీ పంతులు గారు ఒప్పుకోవట్లేదు. ఎవరైనా ఫోన్ ఆన్ చేస్తే తిడుతున్నారు, ఫొటోస్ వీడియోస్ తీయనివ్వట్లేదు. అయినా ఏదో మీకు చూపిద్దామని కొద్దో గొప్ప ట్రై చేశాము. ఓవరాల్గా ఇలా పిక్స్ మాత్రమే మాకు వచ్చాయి, వీడియోస్ అవ్వలేదు. అక్కడ పంతులు గారు చూస్తున్నారు, అందుకే మేము క్యాప్చర్ చేయలేకపోయాము, ఏమనుకోకండి. ఫైనల్గా పంతులు గారికి దొరకకున్న ఫొటోస్ వీడియోస్ క్యాప్చర్ చేశాము. మా వీడియోస్ ఎలా ఉన్నాయో మాకు కామెంట్ చేయండి. అలాగే మేము వీడియోస్ ఎలా క్యాప్చర్ చేసామో, క్వాలిటీ ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. మీరందరూ మాకు సపోర్ట్ చేస్తామని నేను కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓవరాల్గా వీడియో ఎలా ఉందో చెప్పండి. నేనైతే ఈ టెంపుల్కి వెళ్ళడం ఇదే ఫస్ట్ టైం అండి. నాకైతే ఈ temple చాలా బాగా నచ్చింది, చాలా బాగా దర్శనం అయింది. అమ్మవారిని చూస్తుంటే అలాగే చూస్తూ ఉండాలనిపించిందండి. అంత బాగున్నారు అమ్మవారు. చాలా చాలా వరకు టైం అంతా టెంపుల్లోనే స్పెండ్ చేసామండి. ఎంతసేపు ఉన్నా ఉండాలని అనిపించింది, అంత నచ్చింది ఆ temple. నేను మా వారు ఇంకా చాలా ఫొటోస్ వీడియోస్ తీసుకున్నామండి. పిల్లలైతే తీసుకువెళ్ళలేదు, జర్నీలో ఇబ్బంది పడతారని మేమిద్దరమే వెళ్ళాము. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అక్కడే ఉన్నాము. అక్కడి నుంచి దర్శనం అయిపోయిన తర్వాత అమ్మవారి దర్శనం తర్వాత బోనాల అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళామండి. ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళి దర్శించుకొని దండం పెట్టుకొని స్టార్ట్ అయ్యామండి. అక్కడి నుంచి బయటకు వచ్చాము. దర్శనం అయితే చాలా బాగా జరిగాయి.
బయట అయితే జనాలు చాలా ఎక్కువ మంది ఉన్నారండి. ఫుల్ క్రౌడ్ ఉందండి. అంతమంది జనాల్లో ఫొటోస్ తీసుకోవడానికి అవ్వలేదండి. కొంతసేపటి తర్వాత క్రౌడ్ కొంచెం క్లియర్ అయింది. అప్పుడు ఫొటోస్ అన్నీ తీసుకున్నామండి. ఆ గుడి బయట కొన్ని లొకేషన్స్ అన్నీ కూడా ఉన్నాయండి. అవి తీసుకున్నప్పుడు ఇంకొంచెం టైం అక్కడ స్పెండ్ చేసాము. వీడియోస్, ఫొటోస్ అన్నీ క్యాప్చర్ చేయడానికి ట్రై చేసాము మ్యాక్సిమం. చూడండి క్రౌడ్ ఎలా ఉందో. వచ్చిన వాళ్ళు వచ్చినట్టే వెళ్ళిపోతున్నా ఈ క్రౌడ్ ఉందండి. అంతమంది జనాలు ఉన్నారు. కానీ టెంపుల్ మాత్రం చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టెంపుల్. అది చూసారా, అవి లొకేషన్, ఆర్చ్ అది, ఎంట్రన్స్ది. జనాలు వస్తున్నారు, వెళ్తున్నారు. మొత్తానికి ఆ రోజు అలా గడిచిందండి. కానీ ఆ అమ్మవారి దయ మా మీద, మీ అందరి మీద ఆ అమ్మవారి చల్లని చూపు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను.
ఫైనల్లీ దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. డే అంతా
నాకు చాలా బాగా నచ్చింది. మెట్రో స్టేషన్కి వచ్చి మెట్రో ఎక్కేసామండి. రిటర్న్ అయిపోయాము. మళ్ళీ మధ్యలో చేంజ్ అవ్వాలి కదా, చేంజ్ అయిపోయాము. చేంజ్ అయిపోయి అక్కడి నుంచి మళ్ళీ కేపీహెచ్బీకి స్టార్ట్ అయిపోయాము. మా వారు వీడియోస్ తీసే పనిలోనే ఉన్నారు. ఫైనల్లీ కేపీహెచ్బీకి రీచ్ అయిపోయామండి. మీకు మా వీడియో నచ్చిందంటే కామెంట్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓవరాల్గా మా జూబ్లీ హిల్స్ జర్నీ ఇలా ఉందండి. నాకైతే చాలా థ్రిల్లింగ్గా ఉంది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి కామెంట్స్లో. నేను మీ ఉమా మహేష్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you.